Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ అనంతపురం మార్కెట్ ఈరోజు వచ్చిందను బేస్తవారము, అలాగే ముప్పై తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్లో ఎన్ ఎంత ధరలు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే ఈ అనంతపురం మార్కెట్ పదహైదు కిలోల బాక్సు త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు, రెండు వందల యాభై, రెండు వందల ఎనభై, మూడు వందలు, మూడు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ ధరలో పోతున్నాయి సెకండ్ క్వాలిటీ. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల ఇరవై రూపాయల నుంచి మూడు వందల యాభై, నాలుగు వందలు అయితే టాప్ ధర పోతున్నాయి. అనంతపురం మార్కెట్ నాలుగు వందల టాప్ ధర. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అనంతపురం మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.